యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధం అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై కదిలిండుర తీన్మారు మల్లన్న. యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధం అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై కదిలిండుర తీన్మారు మల్లన్న.
ఓకే, అట్నే పో, అట్నే పో. పో, అట్నే లాస్ట్ దాకా పో. మెల్లగా.
జర్నలిజం జెండెత్తుకొని ఇగ కదులుతున్నవాడు, అక్రమార్కుల గుండెల బాణం ఎక్కువెట్టినాడు. సబ్బండ వర్గాల సమర శంఖమై సాగుతున్నవాడు, ఆ కోట్ల గొంతుల కోసను తెలిపిన గొంతుకైనాడు.
ముంగట ఉరుకుతురు తెలుసా?
ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోనా, ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోనా, దగాపడ్డ ఈ బాంచను బతుకుల భరోస మల్లన్న. అర యుద్ధం యుద్ధం అయుద్ధ యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధం అన్నది మన తెలంగాణలోనా, ఆ సిద్ధం అన్నది మన తెలంగాణలోనా.
మల్లె పువ్వులారా, మట్టి వాసనలారా,
మల్లె పువ్వులారా, మట్టి అమరవీరులకు.
ఎస్ఎస్సి అమరవీరులకు, ఎస్ఎస్సి అమరవీరులకు, ఎస్ఎస్సి అమరవీరులకు, ఎస్ఎస్సి అమరవీరులకు.
జాగో అంటూ జనం మధ్యలోనా, పిడికిలెత్తిగ జాగో అంటూ జనం మధ్యలోనా, తెగించి కొట్లాడే నైజం మా తీన్మారు మల్లన్న.
గత కొన్ని సంవత్సరాలుగా
అర యుద్ధం యుద్ధం అయుద్ధ యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధం అన్నది మన తెలంగాణలోనా, ఆ సిద్ధం అన్నది మన తెలంగాణలోనా.
వెట్టి చాకరీ చేస్తూ, ప్రభుత్వ పాఠశాల పనిచేస్తూ, మేము చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నాము. మా ప్రధానమైన డిమాండ్ రెగ్యులరేషన్. అప్పటి వరకు పే స్కేల్ అమలు కావడం. మా డిమాండ్ సాధించే వరకు ఈ అమర.
కష్టాలు రాని, కన్నీళ్లు రాని పెన్షన్.
అనుగుణంగా ఉన్నాము, రోస్టర్ ప్రకారం ఉన్నాము, మెరిట్ ప్రకారం ఉన్నాము. అందరికీ అర్హతలు ఇంటర్వ్యూలు చేసి తీసుకోవడం జరిగింది. కాబట్టి మమ్మల్ని శాశ్వతంగా మీరు రెగ్యులర్ చేయాలి. దీనికి మేము ఒక శాంతియుతమైన మార్గంగా ఈరోజు అమరవీరుల స్తూపాన్ని ఎన్నుకోవడం జరిగింది.
అవకాశం వచ్చిన ఏ ఒక్క ఉద్యోగి కూడా నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా, సంకల్పం గట్టిగా ఉండి ఖచ్చితంగా మనం సాధించుకోవాలని ఈ అమర స్తూపం దగ్గర నేను తెలియజేస్తున్నాను. ఎవరు కూడా అధైర్యపడ
మరి పంతొమ్మిది రోజు సందర్భంగా మా మున్సిపల్ ఆఫీస్ నుంచి ఈ అమరవీరుల స్తూపం వరకు మేము పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్ర యొక్క ఉద్దేశం మరి ఈ అమరులకు మా నివాళులు నివాళులు అర్పించడము, మా డిమాండ్ పత్రాన్ని కూడా ఈ అమరవీరుల స్తూపం.
పాదయాత్ర చేయ- చేయడం జరిగింది. ఈ రోజు మేము క్రాసింగ్ దగ్గర మన పోలీస్ కిష్టయ్య గారి ఆ, తెలంగాణ ఆ, అమరవీరుల దగ్గర ఆ, నివాళులు అర్పించి అమరవీరుల సాక్షిగా మేము ఖచ్చితంగా రెగ్యులర్ కావాలని సీఎం గారిని కోరుకుంటున్నాము. ఈ.